శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో కమాన్ నుండి అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. పహల్గామాలో హిందూ టూరిస్టుల కాదా అని ఐడి కార్డు చూసి కాల్చి చంపిన దుర్ఘటన ప్రపంచవ్యాప్తంగా అందరి హృదయాలను కలచివేసిందని, ఇలాంటి దుర్ఘటనకు పాల్పడిన పాకిస్తాన్లను మన దేశం నుండి తరిమికొట్టాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో కమాన్ నుండి అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. పహల్గామాలో హిందూ టూరిస్టులు కాదా అని ఐడి కార్డు చూసి కాల్చి చంపిన దుర్ఘటన ప్రపంచవ్యాప్తంగా అందరి హృదయాలను కలచివేసిందని, ఇలాంటి దుర్ఘటనలకు పాల్పడిన పాకిస్తాన్లను మన దేశం నుండి తరిమి కొట్టాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. కుల మతాలకు పార్టీలకు అతీతంగా ప్రధాన రహదారి గుండా కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించి అమరవీరుల స్తూపం వద్ద వారికి ఘన నివాళులు అర్పించారు.
ముర్దాబాద్ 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 ముర్దాబాద్.
అదే కదా నిన్న అయింది కదా ఇష్యూ పుల్గాం, దాని మీద నివాళులు అర్పిస్తారు. వస్తే ఇవి ఐదు తీసుకుందాం దా, వస్తుంది ఐటమ్ ఇది.
అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు.
వెనకరా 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 అన్న అన్న సంజీవ అన్న వెనకరా అన్న.
స్వామి ఎక్కువ రోడ్ ఎక్కువ కదా మీరు.
ఆ.
నిన్న కాశ్మీర్లోని పెహల్గావ్ ప్రాంతంలో హిందూ టూరిస్టులను మరి డ్రాయర్లు చెడ్డీలు మరి చూసి మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు దారుణంగా కాల్చి చంపడం జరిగింది. ఈ యొక్క సంఘటన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేక చాటుమాటుగా వచ్చి నిరాయుధులు నిరాయుధులుగా ఉన్నటువంటి హిందువుల మీద దౌర్జన్యంగా ఈరోజు దాడి చేసి రాక్షసానందం పొందుతున్నారు. అంతేకాకుండా మతం పేరుతో జరుగుతున్నటువంటి ఈ యొక్క యుద్ధకాండను మీరు ఆపపోతే దీని యొక్క దీని యొక్క ప- పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. దానిలో భాగంగా పట్టణంలో ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ ఆధ్వర్యంలో కమాన్ దగ్గర నుంచి అమరుల స్తూపం వరకు కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలిగించారు. భారత్ మాతాకి.
తీవ్రవాదులు హిందువుల మీద జరిపిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కేవలం ఒక హిందూగా పుట్టడమే నేరం అయిపోయింది. ఇలా హిందూగా పుడుతూ ముస్లింగా పుడితేనేమో వాడిని చంపడు, హిందూగా పుడితేనేమో చంపుతారు. ఇది ఎంతవరకు కరెక్టో వాళ్ళకు, దేశ రాజకీయాలకు, పాకిస్తాన్కి వాళ్ళకే తెలవాలి. ఇట్టే ఇదే కనుక కొనసాగితే గతంలో కూడా పాకిస్తాన్లో చొచ్చి మరీ మేము పాకిస్తాన్ వాళ్ళని చంపడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే రేపు పాకిస్తాన్ నామరూపాలు లేకుండా చేయ చేయడం కూడా మోడీ ప్రభుత్వం వెనకకు పోదు. ఈరోజు దీన్ని ఖండిస్తూ యాదగిరిగుట్ట ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్తు మరియు బజరంగ్ దళ్ వాళ్ళ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగింది. దీన్ని ఇంతటితో ఆపాలని పాకిస్తాన్ తీవ్రవాదులు కానివ్వండి, పాకిస్తాన్ ప్రభుత్వం కానీ తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.